Exit polls విషయంలో కూడా ఏపీకి సంబంధించి సర్వే సంస్థలు రెండుగా చీలిపోయాయి. కొన్ని ysr Congress party ఘన విజయం సాధించబోతోందని కొన్ని సర్వేలు చెప్తున్నాయి. లేదు తెలుగుదేశం పార్టీ కూటమికే విజయ అవకాశాలు ఉన్నాయని మరికొన్ని సర్వే సంస్థలు చెబుతున్నాయి. ysr Congress party విజయం సాధిస్తుంది అని చెబుతున్న సర్వేలు చూస్తే Aaraa Mastan Aaraa survey Y S R Congress party తొంభై నాలుగు నుండి నూట నాలుగు, tdp డెబ్బై ఒకటి నుండి ఎనభై ఒకటి వస్తుందని చెప్పారు. ఆత్మసాక్షి సర్వే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఎనిమిది నుండి నూట పదహారు, tdp కి యాభై తొమ్మిది నుండి డెబ్బై ఏడు వస్తాయని చెప్తోంది. రేస్ సర్వే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయం సాధిస్తుందని చెప్తోంది. పోల్ స్ట్రాటజీ గ్రూప్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే మళ్ళీ ఏపీలో అధికారం అని చెప్తోంది. ఆపరేషన్ చాణక్య కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలుస్తుందని చెప్తోంది. చాణక్య పార్థసా పార్థదాస్ ysr Congress party నూట పది నుంచి నూట ఇరవై స్థానాల్ని, tdp కూటమి యాభై ఐదు నుండి అరవై ఐదు స్థానాలు గెలుచుకుంటుందని చెప్తున్నారు. జన్మంత్ సర్వే వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయం సాధిస్తుందని చెప్తోంది. అగ్నివీర్ వైఎస్ఆర్సీపీకి నూట ఇరవై నాలుగు నుండి నూట ఇరవై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు వస్తాయని చెప్తోంది. పొలిటికల్ ల్యాబొరేటరీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట ఎనిమిది నూట ఎనిమిది వస్తాయని చెప్తోంది. tdp కి అరవై ఏడు వస్తాయని చెప్తుంది. దాంతోపాటు టైమ్స్ now కూడా ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలుస్తుందని చెప్తోంది. పార్లమెంట్ స్థానాలకు సంబంధించి టైమ్స్ now ETG సర్వేలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు ఎంపీ స్థానాలు, తెలుగుదేశం పార్టీ కూటమికి పదకొండు ఎంపీ స్థానాలు దక్కే అవకాశం ఉంది అని టైమ్స్ now ETG survey చెప్తోంది. ysr Congress party గెలుస్తుందని Atmasakshi, Aaraa Mastan, race poll strategy group, operation Chanakya, Chanakya Parthasar Parthadas, Agniveer, political laboratory, Times Now ఇవన్నీ వైఎస్ఆర్సీపీ గెలుస్తాయని చెప్తుంటే, ఇక తెలుగుదేశం పార్టీ కూటమికి అవకాశం ఉంది అని చెప్తున్న సర్వేలు చూస్తే రైజ్ సర్వే కూటమికి నూట పదమూడు నుంచి నూట ఇరవై రెండు నూట ఇరవై రెండు, వైసీపీకి నలభై ఎనిమిది నుండి అరవై వస్తాయని చెప్తోంది. జనగళం నూట నాలుగు నుంచి నూట పద్దెనిమిది, అంటే ఇవి పెద్దగా ఇదివరకు పాపులర్ అయినవి కాదు. చాణక్య స్ట్రాటజీస్ నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు వస్తాయని చెప్తోంది తెలుగుదేశం పార్టీ కూటమికి ఏపీలో అసెంబ్లీ స్థానాలు. పయనీర్ నూట నలభై నాలుగు స్థానాలు ఇచ్చేసింది తెలుగుదేశం పార్టీ. పీపుల్స్ పల్స్ నూట పదకొండు నుంచి నూట ముప్పై ఐదు ఎన్డీఏ కూటమికి వస్తాయని చెప్తోంది. KK survey KK survey Kiran ఆయన తన సర్వే రిపోర్టును టీవీ ఫైవ్లో ప్రత్యక్ష ప్రసారం ఇచ్చారు. టీవీ ఫైవ్ తెలుగుదేశం పార్టీకి అనుకూలమని ysr Congress party ఆరోపిస్తూ ఉంటుంది. ఆయన అదే ఛానల్ వేదికగా లైవ్ కూడా ఇచ్చారు కేకే సర్వీస్ సర్వీసెస్ పేరుతో సర్వే రిపోర్టు. ఏకంగా నూట అరవై ఒక్క స్థానాలు tdp కి వస్తాయని చెప్పారు. ఇది నమ్మడానికి కాస్త కష్టంగానే ఉంది. మరి అయితే ఆయన మాత్రం ధీమాగా చెప్తున్నారు నూట అరవై ఒక్క స్థానాలు కూటమికి వస్తాయని. ఇక ఇండియా టీవీ కూడా తెలుగుదేశం పార్టీ కూటమికి, అంటే వీళ్ళు లోక్సభ స్థానాలకు సంబంధించి సర్వే చేశారు. ఇండియా టీవీ పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క స్థానాలు తెలుగుదేశం పార్టీ కూటమికి, మూడు నుంచి ఐదు వైసీపీకి వస్తాయని చెప్తుంది. Rise, Chanakya strategies, Pioneer, People's Pulse, K K services, India news, D dynamics, A B P, C voters, news eighteen ఈ సర్వేలన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి ఏపీలో విజయ అవకాశాలు ఉన్నాయని లోక్సభ స్థానాలకు సంబంధించి తమ సర్వే రిపోర్టును వెల్లడించాయి. సో exit polls అయితే ఎగ్జిట్ పోల్స్తో ఒక స్పష్టత వస్తుంది అని ఆశించారు, కానీ లేదు. అటు tdp కావచ్చు, ఇటు ycp కి కావచ్చు, వాళ్ళకు వాళ్ళకు అనుకూలమైన సర్వేలు వచ్చాయి. కానీ చెప్పుకోవడానికి ఓవరాల్గా అయితే అందరూ అన్ని సర్వే సంస్థలు కాస్త అటు ఇటుగా అయినా కూడా దగ్గరగా ఇచ్చారా అంటే ఏం లేదు, ఒకరు పూర్తి భిన్నంగా అటువైపు ఉంటే ఒకరు పూర్తి భిన్నంగా ఇటువైపు రిపోర్ట్లు ఇచ్చారు. సో కాబట్టి ఈ exit polls సర్వేలతో ఒక బొమ్మ క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. ఇంకా రెండు రోజులు ఆగితే, మూడు రోజులు ఆగితే జూన్ ఫోర్త్న అసలైన పిక్చర్ బుల్లితెర పైన చూడొచ్చు. అది రియాలిటీ, దాన్ని అయితే ఎవరూ మార్చలేరు. ఈ సర్వే సంస్థల్లో కొన్ని అటు చెప్పాయి, కొన్ని ఇటు చెప్పాయి. కాబట్టి ఆ రోజు మాత్రం ఏదో ఒకవైపు ఉన్న సర్వేలు అయితే బోల్తా పడడం అయితే ఖాయం. అవి ఏంటి అన్నది చూడాలి.